నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలమును వర్దిల్ల చేయను యోగు ఎనిమిదో అధ్యాయము ఆరో వచ్చిన నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుంటున్నట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల శ్వాస్యం మీద ఉండదు నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును నీతిమంతులు తప్పించుకుందు పట్టణము పట్టణమునకు సంతోషకరము నీతి మంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతారు నీతి మంతులు సింహము వలె ఉండెదరు నీతి కొరకు ఆకలి తప్పులు గలవారు ధన్యులు నీతి నిమిత్తము హింసింపబడి వారు నీతి మంతులు నిత్య జీవమునకు పోదు దాతృత్వము కలిగి వీధులకిచ్చి వాని నీతి నిత్యము నిల్చును నీతిని జరిగించు రాజ్యము చేపట్టు నీతికి తగినట్లుగా జీవించుము మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్దము రవ్వ యేసుక్రీస్తునయిన్నాడు నిందారహితముగా జీవించుము నీతికి ఆధారముగు దేవుడు నిత్యము నిన్ను దీవించునుగాక ఆమె